హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు హాలిడే కదా అని చెప్పి ఫస్ట్ టైం కాలీఫ్లవర్ ఆవకాయ అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అందుకనే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel. So ఇక్కడ నేనైతే ఒక మీడియం ఫ్లవర్కి కావాల్సినవి అయితే చెప్తున్నానండి. ఇక్కడ నేను ఒక మీడియం పువ్వు అయితే తీసుకున్నాను. దాన్ని ముందుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, సో ఇలా వేడి వాటర్లో కొంచెం మరిగిన వాటర్లో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి వీటిని పాలించి తీసేయాలి. అంటే జస్ట్ వేసేసి తీసేయడమే, మరిగించాల్సిన పని లేదు. మరిగిస్తే మళ్ళీ ముక్క అనేది మెత్తబడిపోతుంది. సో వేడి వాటర్లో అలా వేసి తీయడం వల్ల ఇన్ కేస్ ఏదైనా పురుగులు లాంటివి ఉంటే అవి పైకి తేలుతాయి అని చెప్పి సో ఇలా అయితే చేస్తాము. సో ఇలా తీసేసిన వాటిని కొంచెం ఎండలో అయితే ఆరబెట్టాలి. ఎందుకంటే తడి వాటరు చమ్ముంటే ఆవకాయ అనేది పాడైపోతుంది కదా. సో ఎండలో ఇలా ఆరబెట్టిన తర్వాత నేను ఇక్కడ కొంచెం పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది అలా పక్కన పెట్టేసుకొని ఒక చిన్న గ్లాస్తో ఆవాలు అయితే తీసుకున్నాను. మనం టీ తాగుతాం కదా, టీ గ్లాస్తో ఆవాలు దాన్ని గ్రైండ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇదిగోని చూసారు కదా, ఇక్కడ ఎండకైతే ఆరిపోయింది. ఇంక ఇలా మనం వెడల్పు గిన్నెలో కలుపుకుంటే ఫ్రీగా కలపడానికి వీలవుతుంది. సో మనం ఎప్పుడు ఆవకాయ కలిపినా సరే వెడల్పు గిన్నెలో అయితే కలుపుకోండి. అండ్ ఇక్కడ ఒక టీ స్పూన్ జీలకర్ర అలాగే ఒక టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను హాఫ్ గ్లాసే చూపించాను, అంటే నాకు కొలత తెలియక ముందు అలా పెట్టేశాను. సో ఇక్కడైతే గ్లాస్ అయితే పట్టింది కారము. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, ఆవాల పొడి, అలాగే సాల్ట్ కొంచెం అంటే ఒక హాఫ్ గ్లాస్ అయితే పట్టింది. మీరు ఇంకా చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఒక పావు లీటర్ వరకు ఆయిల్ అయితే పట్టిందండి. అలాగే ఇందులో ఇంకా ఒక రెండు మీడియం సైజు వెల్లుల్లిపాయలు తీసుకొని మనం కచ్చాబిచ్చా నలిపేసి అందులో కలిపేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ కనిపించట్లేదు కదా, కానీ కొంచెం ఊరేసరికి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి. కానీ నేనైతే కొంచెం టేస్ట్ కోసం నిమ్మప్పు అయితే వేసాను. మీరు నిమ్మరసం ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వేయకూడదు ఎందుకంటే వెజిటేబుల్ ఆవకాయ కదా. అంతేనండి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మనకు ఒక టూ డేస్ ఊరిన తర్వాత అయితే బాగా వస్తుంది. దీన్ని ఇలా తడి లేని డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసేసుకోవాలి. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.